మీరు దశాబ్దాలుగా ఎట్లేదన్నా కూడా ప్రజా వ్యవస్థలో మార్పులు కోరుతూ కూడా పోరాటం చేస్తున్నారు. అంటే ప్రజల్లో ఏమైనా మార్పు అనేది మీకు కనిపిస్తుందా సార్?
ఖచ్చితంగా రాదు. మనం అనుకున్నంత వేగంగా రాకపోవచ్చు, కానీ ప్రజాస్వామ్యంలో అనుభవం గడించిన కొద్దీ ప్రజల్లో పరిణతి పెరుగుతుంది. ఇదే కనుక వ్యవస్థను సరిగ్గా నిర్మాణం చేస్తే, ఉదాహరణకి స్థానిక ప్రభుత్వాలు బలంగా ఉన్నాయనుకోండి. ఇప్పుడు ఉదాహరణకి రాధని నేను మా ఊళ్ళోనో మా వీధిలోనో నేను నాయకురాలుగా ఎన్నుకున్నాను. నేను పన్నులు అక్కడ స్థానికంగా కడుతున్నాను. ఈ పన్నుల డబ్బు ఎక్కడికి పోతుందో, పాట్ హోల్స్ ఉంటే వాటిని రోడ్లు బాగు చేయడానికి కావచ్చు, ట్రాఫిక్ని బాగా ఇంప్రూవ్ చేయడానికి కావచ్చు, లేకపోతే డ్రైనేజ్ సరిగ్గా ఉండటానికి కావచ్చు, పిల్లలు వెళ్ళే స్కూల్ బాగు చేయడానికి కావచ్చు, ఆరోగ్యం బాగా అందడానికి కావచ్చు, ఖర్చు పెట్టాను అనుకోండి, నాకు అర్థమవుతుంది. నేను రాధకు ఓటేస్తే దానివల్ల నాకు బాగా మంచి జరుగుతుంది, నా డబ్బులన్నీ దానికి సద్వినియోగం అవుతున్నాయి, నాకు లాభం వస్తుందని. అలాంటి వ్యవస్థ నిర్మాణం చేయాలి. కాబట్టి ఈ పరిణతి చెందడం కొంచెం నెమ్మది అవుతోంది. కానీ ఖచ్చితంగా ప్రజల్లో పరిణతి ఎంతో కొంత పెరుగుతోంది, కావలసినంత కాకపోయినా కూడా. అందుకనే ఎన్ని డ్రామాలు ఆడినా కూడా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని చాలా సందర్భాల్లో ఓడిస్తున్నారు. ఎన్నికలంటే రాజకీయంలో ఉన్నవాళ్ళు మలేరియా వచ్చినట్టుగా, చలిజ్వరం వచ్చినట్టుగా భయపడిపోతున్నారు. ఎందుకంటే ఏమవుతుందో తెలియదు ఎవరికైనా. కాబట్టి ప్రజలు ఏదో మనం ఏమార్చిన మాత్రం చేత, కులమో మతమో చెప్పిన మాత్రం చేత గుడ్డిగా ఓటేస్తారనుకోవటం పొరపాటు. అయితే కావలసినంత పరిణతి లేదు. దానికి కారణం పూర్తిగా నాయకత్వ లోపం, ప్రజల లోపం కాదు.
రైట్. సో రాజకీయాలలో నీతికి నిజాయితీకి విలువ తగ్గినట్టు ఎక్కడో బాగా కనపడుతున్నటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. బట్ ప్రజలే దాన్ని ఎక్కువగా ప్రోత్సహిస్తున్నారా?
ఇప్పటికి కూడా రాధ రాజకీయంలో అన్ని పార్టీల్లో కూడా నిజాయితీ పరులు, సమాజం కోసం పనిచేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఉన్న కొద్దికి వాళ్ళకి చాలా కష్టం అవుతున్నది. ఎందుకని? తెలుగు రాష్ట్రాలను తీసుకోండి మీరు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, దీనిలో రహస్యం లేదు, అందరికీ తెలుసు. అసెంబ్లీకి పోటీ చేయాలి ప్రధాన పార్టీ తరఫున అంటే పాతిక ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే శక్తి లేకపోతే, ఆ డబ్బుని సమీకరించలేకపోతే ఎన్నికల్లో మీరు పోటీల్లో లేనట్టు లెక్క. పేరుకి ఎవరైనా పోటీ చేయొచ్చు, కానీ మీరు పోటీలు లేనట్టు లెక్క. మరి ఇంత పేద దేశంలో ముప్పై కోట్లు ఓట్ల కొనుగోలు కోసం ఖర్చు పెట్టిన తర్వాత ఎంతమంది ఈ డబ్బును వదిలేసుకుని సమాజం కోసం మంచి చేద్దామని నిలబడగలరు? అంత సాధ్యమా అది? కాబట్టి డబ్బులు వసూలు చేయడం అనివార్యం. అధికారులు ట్రాన్స్ఫర్లు, పోస్టింగుల్లో కావచ్చు, లేకపోతే భూముల కేటాయింపులో కావచ్చు, కాంట్రాక్టుల్లో కావచ్చు, పోలీస్ కేసుల్లో కావచ్చు, ఎక్కడ వీలుంటే అక్కడ తినేయడమే పని. వాళ్ళు కూడా ఏమంటున్నారు, రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కూడా ఏమైనా ఇలా చేస్తున్నారంటే మరి డబ్బులు పంచాం కదా, తీసుకున్నారు కదా ఎలక్షన్లో అంటున్నారు. దీనికి కారణం మళ్ళీ మీరు అన్నారు ప్రజలు తప్ప అని చెప్పని. ప్రజల్ని తిట్టడం చాలా తేలిక, కానీ రెండు కారణాలుగా అది చాలా తప్పు.
అంటే ప్రజల్లో కూడా అవగాహన బేసిక్గా రావాలి కదా. ఇప్పుడు మేము ఓటుకి ఇంత తీసుకుంటున్నామంటే, ఈ పార్టీకి ఓటేయమంటున్నారంటే మేము ఓటేసిన తర్వాత ఐదు సంవత్సరాలు మమ్మల్ని వీళ్ళు పాలిస్తారు, మాకు వీళ్ళు అసలు ఏదైనా చేస్తారా చేయరా, మా ఆశలు మా కలలు ఏమైనా నెరవేరుస్తారా నెరవేరు. ఇప్పుడు ఆశలు కలలు అంటే పెద్దగా ఏమీ అవసరం లేదు. రోడ్లు కానివ్వండి, స్కూళ్ళు కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని చక్కదిద్దగలుగుతారన్న నమ్మకం ప్రజల్లో ఎందుకు రావట్లేదు?
మీరు మూడు విషయాలు ఆలోచించండి. ఈ ప్రజలు ఈ దేశంలో ప్రజాస్వామ్యం కావాలి, వయోజన హక్కు కావాలని కోరల.
మన దేశంలో జాతీయ నాయకత్వం స్వతంత్ర పోరాటం తర్వాత స్వతంత్రం వచ్చినప్పుడు జాతి నిర్మాణంలో భాగంగా వయోజన హక్కుని మొట్టమొదటిసారిగా ప్రపంచంలో ఒక నిరుపేద దేశంలో, అక్షర జ్ఞానం లేని దేశంలో, ప్రజాస్వామ్య అనుభవం లేని దేశంలో ప్రజాస్వామ్యము వయోజన హక్కుని ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆ ప్రజాస్వామ్యం బాగా పనిచేయడానికి కావాల్సిన పరిస్థితులు కల్పించాలా వద్దా? కల్పించకుండా ఊరికే ఓటు హక్కు ఇచ్చారు, అరిచే స్వేచ్ఛనిచ్చారు, రాస్తారోకో స్వేచ్ఛనిచ్చారు, వదిలేశారు. దాన్ని ప్రజాస్వామ్యంగా నడుపుతున్నాం. ఇది ప్రజాస్వామ్యానికి అవసరం కానీ ప్రజాస్వామ్యం కాదు. తప్పు నాయకత్వం చేసి ప్రజలు నిందించడం అనేది నిరర్థకం ఒకటి. రెండు, ఒకవేళ నిజంగా ప్రజలు తప్పు అనుకుందాం మనం, వాదన నేను ఒప్పుకోలేదు తప్పది, ఆ వాదనే తప్పు అసలు
ఆశావాహులు ప్రజలు బేసిక్గా
చెప్తున్నాను. ప్రజల్లో పొరపాటు ఉంది అనుకుందాం, అప్పుడు పరిష్కారం ఎట్లా వస్తుంది మీకు? భారతదేశంలో ప్రజలు ప్రజాస్వామ్యాన్ని ఉపయోగించుకోలేరు, పనికిరారు. ఏం చేద్దాం నెక్స్ట్ టైం చేద్దాం, ప్రజలందరినీ మార్చేద్దామా?
మార్చలేం.
కాబట్టి అది సమాధానం దొరకని ప్రశ్న, అది విజ్ఞత లేనటువంటి చర్చ. మనం ఎప్పుడు విశ్లేషణ పరిష్కారానికి దారితీయాలి కానీ సమస్యను జటిలం చేయకూడదు. మూడోది, ఈ దుష్పరిపాలన వల్ల, దుర్మార్గపు రాజకీయం వల్ల నష్టపోతుంది ఎవరు?
ప్రజలు.
ఏ ప్రజలు? ముఖ్యంగా సామాన్య ప్రజలు.
పే
డబ్బున్నవాడో, తెలివున్నవాడో, పరపతున్నవాడో, అధికారం ఉన్నవాడో, పలుకుబడి ఉన్నవాడో వాడు ఎలాగో బతికేస్తున్నాడు ఏదో రకంగా, కొన్ని చికాకులు ఉన్నా కూడా. నష్టపోతుంది ఎవరు? పేదరికంలో మగ్గుతోంది ఎవరు? సామాన్య ప్రజలు. నష్టపోతున్న వాళ్ళని బాధితులను పట్టుకుని మీరు నేరస్తులని చెప్పంటే, ఒక అమ్మాయి మీద అత్యాచారం చేస్తే ఆ అమ్మాయిని నిందించినట్టు అవుతుంది. ఎంత తప్పది?
అంటే మరి మార్పు ఎలా వస్తుంది సార్ ఈ ప్రజల్లో?
ఓ పక్కన ప్రజల్లో చైతన్యం నిరంతరం పెరగాలి. మనందరం చేస్తాం ఇప్పుడు ఈ చర్చను చూపెట్టుకున్నాం మనం, ఎంతో కొంత కొంత అవగాహన పెరుగుతుంది, పార్టీలు కులాలు మతాలకు అతీతంగా కొంచెం ఆలోచించే శక్తి పెరుగుతుంది చెప్పాను. కానీ అంతకంటే ముఖ్యంగా మధ్యతరగతి వర్గాల్లో, సామాన్య ప్రజల్లో, అక్షరజ్ఞానం లేని వాళ్ళు, నిరుపేదల్లో జీవన పోరాటంలో అలసిపోతున్నారు. ఇవాళ జీవితాన్ని గడపడం కష్టంగా ఉన్నప్పుడు అక్కడ మీకు ఆలోచించకూడదు. మధ్యతరగతి వర్గాలు, కాస్త కూస్త చదువుకున్న వాళ్ళు, యువత కొంచెం పదునైన ఆలోచన చేయాలి. అన్నిటికంటే ముఖ్యం పత్రికల్లో చర్చ, మంచి ప్రమాణాలు చర్చ కావాలి. పత్రికలు మీరు ఏ పత్రికైనా చూడండి, ఫ్రాంక్గా మాట్లాడుకుందాం, బూతులు బస్తమే సవాళ్ళు తప్ప మన సమాజంలో నిజమైన సమస్యల గురించి లోతైన చర్చ ఉంది ఎక్కడన్నా అసలు?
లేదు.
మరి ఎవరు తప్పది? ప్రజలు తప్ప. అందరికంటే ముఖ్యమైన బాధ్యత నాయకత్వానికి. వ్యవస్థలో పొరపాట్లుంటే, అనుకున్న ఫలితాలు రాకపోతే దాని కారణాలు అన్వేషించడం, మేధస్సుకు పనిపెట్టడం, అనుభవాన్ని జోడించడం, పరిష్కారాన్ని ఆలోచించడం, ప్రజల ముందు దాన్ని పెట్టడం, మద్దతు పొందడం, ఇది రాజకీయంలో ఉన్న వాళ్ళ బాధ్యత. ఆ ప్రయత్నం జరుగుతుందా? ప్రజలందరినీ ఏదో రకంగా ఒక పూనకం పూనినట్టుగా ఈ కులమో ఈ మతమో తాయిలాలు ఇస్తామో, తాత్కాలికంగా చేస్తామో, అయితే ఎలక్షన్లో ఓటు డబ్బులు ఇస్తామో, ఈ రకంగా తప్ప. అంచేత ప్రజలు నిందిస్తే ఉపయోగం లేదు. నిజమే, ఈవేళ తెలుగు రాష్ట్రాల్లో కానీ, కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ చాలామంది ఓటర్లు డబ్బు తీసుకుంటున్నమాట వాస్తవం.
డబ్బు తీసుకోకపోతే, డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళని అసలు అభ్యర్థిగా పరిగణించనే మాట కూడా వాస్తవం. డబ్బు ఇచ్చిన వాళ్ళు గ్యారంటీ గెలుస్తారని కాదు, కానీ డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు అభ్యర్థిగా అనుకోవట్లే, కాబట్టి వాళ్ళకి అసలు ఓటు పడే అవకాశం లేదు. డబ్బులు ఇచ్చిన వాళ్ళ మధ్య పోటీ ఉంటున్నమాట వాస్తవం. కానీ పౌరుడి దృష్ట్యా ఆలోచించండి, ఎవరికి ఓటేసినా, ఎన్నిసార్లు ప్రభుత్వాలను మార్చినా, ఎన్నిసార్లు గొప్ప విప్లవాన్ని సాధించామనుకున్నా కూడా ఏ విప్లవాలు జరగల, పరిపాలన అట్లాగే ఉండదు, అనుకున్న ఫలితాలు జీవితంలో రాలా, ఎదుగు బొదుగులేని జీవితం అయిపోయింది, జీవన పోరాటంలో అలసిపోతున్నారు. కాబట్టి ఏం చేస్తున్నారు, చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అని చెప్పని ఎలక్షన్లో డబ్బులు పంచుతామంటే కనీసం ఆ రెండు వేలన్నా వస్తుంది కదా ఓటుకి, మూడు వేలు వస్తుంది, ఇంట్లో మూడు నాలుగు ఓట్లు ఉంటే పదివేలు వస్తుంది ఒక్కొక్కరి నుంచి. మరి ఇద్దరు ఇద్దరు అభ్యర్థులు ఆ రకంగా పంచినప్పుడు పదిహేను ఇరవై వేలు వస్తుంది. అది కూడా మరి ఈ భేద దేశంలో కొంత డబ్బు కింద లెక్క. అలాగే తాత్కాలికమైన తాయిలాలు, మన బిడ్డల భవిష్యత్తుని బాగు చేయటం, మనకు కావలసినటువంటి సంపద సృష్టి కోసం ఏర్పాట్లు చేయడం కాకుండా అత్తసమలుడి దానం చేసినట్టుగా ప్రజల పన్నుల డబ్బుల్లోంచి వచ్చిన డబ్బునే ప్రజలకి దానం చేస్తున్నట్టుగా నటించి వాళ్ళని బయకోఫులు చేస్తున్నారు. సరే, ఏదో కనీసం ఖచ్చితంగా వస్తుంది కదా, మిగతా మాటలు తప్ప జరగట్లేదు కదా, ఇది కరెంటుగా వస్తుంది కదా, ఉచితంగా ఫలానా ఇస్తామన్నారు, కరెంటు వస్తుంది వస్తుంది, ఉచితంగా నీళ్లు అంటున్నారు, ఉచితంగా బియ్యం అంటున్నారు, ఉచిత నెల నెలా డబ్బులు అంటున్నారు, ఇవన్నీ వస్తున్నాయి కరెక్ట్గా. కాబట్టి దానికి ప్రలోభపడుతున్నారు. అది ప్రజలు బాధితులు, ప్రజలు నిందిస్తే ఉపయోగం లేదు.
అంటే ఈ స్కీముల్ని.